హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో పండు మిరపకాయ వంకాయ రోటి పచ్చడి మంచి టేస్టీగా ఎలా చేసుకోవాలి, నా పద్ధతిలో నేను ఎలా చేస్తాననేది వివరంగా చెప్తానండి. ఇది అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా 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 టేస్ట్గా ఉంటుంది. ఇది పండు మిరపకాయలతో అయితే చేస్తాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం లేదండి, ఇది మన మిరపకాయలు పండిపోయినవి ఉంటాయి కదా, అవి వాటిలతో చేసుకుంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 11-12 దాకా పండు మిరపకాయలు, ఒక 4 టమాటాలు కట్ చేసుకోవాలి. ఇవి టమాటాలు కూడా పెద్దగానే కట్ చేసుకోండి, చిన్నగా కట్ చేస్తే తొక్కలు అనేవి అడ్డుపడతాయి అన్నమాట. ఆ తొక్కలు మనం పెద్దగా కట్ చేసేసుకుంటే తీసుకోవచ్చు. వంకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము, ఒక 5-6 వంకాయలు. ఈ పండుమిర్చిని మధ్యలోకి కట్ చేసాము, లేకపోతే ఎదర చీల్చుకొని కూడా వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసేసుకొని వీటిని పక్కగా తీసేసుకోవాలి. పండు మిరపకాయలు అయితే ఈ పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి యూస్ చేసి చూడండి, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, మీకే తెలుస్తుంది. ప్రతిసారి అలాగే చేసుకుంటారు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయని కూడా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం వీటిని అడ్డంగా కూడా కోసుకోవచ్చు. నేను ఇలా కోసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి, అందుకే అలా కోసాను. టమాటాలు కూడా వేసేసుకొని మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఒక చిన్న ఆనియను, పెద్దదైతే ఒక బద్ద వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ టేస్ట్ కూడా సపరేట్గా ఈ పచ్చడిలోకి చాలా బాగుంటుంది. కంపల్సరీ వేసి ఇలా చేసుకోండి. ఒక చిన్న హాఫ్ స్పూన్ ఇవి మగ్గటానికి ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసుకున్నాను. ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది వంకాయ రోటి పచ్చడి, పండుమిర్చి వంకాయ రోటి పచ్చడి అనమాట. ఇదిగో వంకాయలు టమాటోలు చక్కగా అయితే ఇలా మగ్గిపోతాయి. కొంచెం సాల్ట్ వేసి మగ్గబెట్టుకున్నాం కదా, ఇలా అయితే త్వరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన వాటిని ముందుగా మనం పండుమిర్చి ఉన్నాయి కదా, అవి రోట్లో వేసేసుకుని చక్కగా కొంచెం చింతపండు వేసుకొని, ఒక 4-3 రేకులు చింతపండు వేసుకొని ఇది కళ్ళుప్పు వేసుకోవాలి. అలా వేస్తేనే నలగడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. సాల్ట్ కంటే కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుంది, రాళ్ళుప్పు అంటారు కదా అది. ఇలా నూరేసుకుని చక్కగా ఇది బాగా మెత్తగా నలిగిపోక్కర్లేదు, రోటి పచ్చడి అంటే ఇలాగే నలుగుతుంది కాబట్టి మీకు తెలుసు. ఇలా నలిగిన తర్వాత చిన్న రోలు కదా ఇది, పక్క తీసేసుకుని వంకాయ టమాటాలు కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా కచ్చాపచ్చాగా దంచేసుకున్నాను నేను.
సపరేట్గా అవి తీసేసుకున్న తర్వాత వేసుకుని దంచేసుకుంటే చక్కగా నలిగిపోతుంది. ఇది చూసారు కదా ఇలా నలిగిపోయింది. ఇది పండుమిర్చితో చేస్తాం కాబట్టి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని కూడా పక్కకు తీసేసుకుని నేను దీనిలోనే ముందు జీలకర్ర యాడ్ చేశాను, అది మిస్ అయింది. జీలకర్ర కూడా వేసేసి దంచేసుకున్నాను ముందే, అలా అయితే త్వరగా నలుగుతుందని. వెల్లుల్లిపాయ ఒక 5-6 గబ్బాలు వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఒక ఫుల్ పాయ కాదు, ఒక 5-6 గబ్బాలు వేసుకుంటే చక్కగా టేస్ట్గా ఉంటుంది. అది కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటే మంచిగా పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని ఇష్టం ఉన్న వాళ్ళు తాలింపు కూడా వేసుకోవచ్చు. అసలు తాలింపు లేకపోయినా చాలా బాగుంటుంది. ఇలా అన్నంలో వేసుకొని కొంచెం అంత నెయ్యి వేసుకొని అలా కలుపుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూస్తే టేస్ట్ ఎలా ఉంటుందో. పండు మిరపకాయ వంకాయ tomato పచ్చడి అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.